Hi hello friends, welcome to my channel Frankly Talks. ఈరోజు సండే స్పెషల్గా మీ ఇంట్లో చేపలు తీసుకొచ్చారా? అయితే నేను చేసే ఈ పద్ధతిలో చేపల పులుసు ఒక్కసారి ట్రై చేయండి. చేపల పులుసు తయారు చేయడం ఎంతో కష్టం, అలాగే ఎక్కువ సమయం పడుతుంది అనుకునే వాళ్ళు నేను చేసే ఈ పద్ధతిలో ఒక్కసారి చేపల పులుసు తయారు చేయండి. ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను 1 కేజీ చేప ముక్కలు శుభ్రం చేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మసాలా అంతా బాగా చేప ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్క ముక్కకి మసాలా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, 5 పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకున్నవి వేసుకోవాలి. 2 మీడియం సైజు టమాటాలను కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇందులో 50 ml oil వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుపు చిక్కగా పిసుక్కొని ఈ ముక్కల్లో మనము చింతపండు పులుసు వేసుకోవాలి. చేపల పులుసుకి చింతపండు పులుపు ఎక్కువగా ఉంటే పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో పులుసుకు సరిపడా వాటర్ కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని ఉప్పు, పులుపు, కారం సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకొని మనము ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనము హై ఫ్లేమ్లో పెట్టుకొని సైడ్కి ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో మనకి పులుసు ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకి పులుసు పొంగు వచ్చిన తర్వాత మనం ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మరలా దీనికి సైడ్గా మనము మూత పెట్టుకొని సిమ్లో పులుసు చిక్కపడేంత వరకు ఒక 20 మినిట్స్ వరకు పులుసుని బాగా మరిగించుకోవాలి. 20 మినిట్స్ తర్వాత మనకి చేపల పులుసు కొంచెం దగ్గరికి పడి ఈ విధంగా తయారవుతుంది. ఇప్పుడు ఇందులో నేను ముందుగా 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు దోరగా ఫ్రై చేసుకొని పౌడర్ చేసి పెట్టుకున్న ఆ పౌడరు 1 టేబుల్ స్పూన్ వేసుకొని సిమ్లోనే 2 మినిట్స్ మనము పులుసు ఈ విధంగా చిక్కపడే వరకు మరిగించుకోవాలి.
అంతేనండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే సింపుల్గా త్వరగా అయిపోయే చేపల పులుసు రెడీ అయిపోయింది. ఈ విధంగా మనము అన్నీ కలుపుకొని చేపల పులుసు తయారు చేసుకుంటే నీసు వాసన వస్తుందని కొంతమంది అపోహ పడుతూ ఉంటారు. అస్సలు చేపల పులుసు నీసు వాసన రాదండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. నేను చేసిన ఈ చేపల పులుసు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.